హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ పచ్చిమిర్చి టొమాటో రోటి పచ్చడి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వేరుశనగ పప్పు, అలాగే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వీటిని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం చింతపండు కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లో టొమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటో ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడా ఉప్పు కూడా వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి టొమాటో రోటి పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.